సీఎం సార్ ఇన్స్ట్రక్షన్ జిల్లాలో ఒక ఈవెంట్ ప్లాన్ చేయడం జరిగింది. మన దగ్గర ఈ వాక్ ప్లాన్ చేశాము. తర్వాత టార్గెట్ ఆడియన్స్ కూడా ఈరోజు యూత్, కిడ్స్. మీకు అందుకే పిలిచాము, ఎందుకంటే you are the future of the nation. ఇప్పుడు మీరు ఫ్యూచర్లో ఏ లైన్కి వెళ్తారు, ఎలాంటి పని చేస్తారు, that reflects on our nation. మన స్టేట్ ఏపీ, మన జిల్లా గుంటూరుకి ఆ భవిష్యం ఉంటుంది. And if you fall in the trap of drugs, అప్పుడు మొత్తం నాశనం అయిపోతుంది. So to avoid that, to give that message to everybody, ఇలాంటిది ఫస్ట్ ఈవెంట్ ప్లాన్ చేశాము. ఒక ఫోర్ట్ నైట్లీ, ఒక ఎవ్రీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఎది ఒకటి ఎది ఒకటి ఈవెంట్ చేస్తాము. ఎందుకంటే ఒక హండ్రెడ్ డేస్ ప్లాన్ చేశాము. సో దాంట్లో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ మీ స్కూల్స్, కాలేజెస్లో వెళ్ళి అక్కడ పీపీటీస్ కూడా ఇస్తాము, కౌన్సిలర్స్ని కూడా తీసుకువస్తాము. మెయిన్లీ మేము ఈ డ్రగ్స్ చూస్తే ఓన్లీ అది పోలీస్ది డ్యూటీ ఉంది, లేకపోతే క్రైమ్ కంట్రోల్ లాగే చూస్తాము. But that is only maybe ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ వరకు ఉంది. ఆ చేంజ్ రావాలి అంటే it has to so it has to come from society. ఇప్పుడు కాలేజ్లో అక్కడక్కడ చూస్తున్నాము, కొంతమంది ఈ ట్రాప్లో పడిపోతారు. So they are not able to complete their degrees, family ట్రబుల్లో ఉంటుంది, మళ్ళీ ఆ ఫైనాన్షియల్లీ ఇబ్బంది వస్తాయి. Then ఆ to cover for that money they tend to go to crime or they fall prey to ఏది స్కామ్స్ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి, దాంట్లో కూడా పడిపోతారు. సో ఆ యూత్ది ఒక ఎనర్జీ ఉంది, ఆ ఛానలైజ్ చేయడానికి instead of going in direction of intoxication, drugs, అది లేకుండా కొన్ని ఇప్పుడు స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాము. రిమైనింగ్ మేము కాలేజ్ బై కాలేజ్ కమిటీస్ కూడా పెడతాము to make sure that Guntur youth and Guntur people stay away from drugs. దాంట్ related మీకు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఇలాంటి ఎవరైనా ఉంటే, క్రిమినల్ యాక్షన్ ఒక పార్ట్ ఉంది, కానీ రీహాబిలిటేషన్, కౌన్సిలింగ్ కొంతమంది హాస్పిటల్స్లో కూడా టైఅప్ చేస్తున్నాము. So that if somebody falls into that, ఒకడు స్లిప్ అయ్యారు, దాని నుండి బయటికి తీసుకురావాలి అంటే ఆ ఇండివిజువల్కి కష్టం. So society, parents, school, colleges, police తరఫు నుండి కూడా ఒక స్పెషల్ హెల్ప్ లైన్ పెట్టుకొని ఒక స్- మన మహిళా పోలీస్ స్టేషన్లో లేకపోతే డిపిఓలో ఒక కౌన్సిలింగ్ సెల్ కూడా పెడతాము.
సో ఈరోజు మీరు ఎంత ఎనర్జీతో చేస్తారు, ఎంత ఇది స్టార్ట్ చేస్తారు, that hundred day programme ఈరోజు బిగినింగ్ అవుతుంది, అలా ఆలోచించవచ్చు. కొంచెం వేడిగా ఉంది, అప్పుడు కూడా చాలా పిల్లలు చాలామంది వచ్చారు, ఎనర్జీతో ఉన్నారు, మన బోర్డ్స్ పట్టుకొని, ఫ్లెక్సీ పట్టుకొని. So as of now I ఒక మంచి వాతావరణం ఉంది. అది సేమ్ ఇక్కడ వచ్చాము, ఒక మార్క్ చేసుకొని మార్క్ చేసుకొని వెళ్ళిపోయాము, అది లేదు. ఒకరొకరు మీరు ఆ మెసేజ్ మీ సొసైటీకి, మీ మొహల్లాకి, మీ ఇంటికి, మీ రిలేటివ్స్కి, బంధువులకి క్యారీ చేస్తే, వాళ్ళకి చెప్తే ఏ పని మేబీ ఒక ముప్పై నలభై రోజులు అవుతుంది. అది we can complete in ten to fifteen days. అది చేస్తారు, వెళ్ళి ఇంటికి, ఫ్రెండ్స్కి, బంధువులకి చెప్తారు. చెప్తారా లేదా? డ్రగ్స్ చేయకూడదు, ఆ మార్గంకి వెళ్ళకూడదు చెప్తారా లేదా? ఎస్ వినపడం లేదు నాకు, చెప్పాలి కదా. Okay, right, thank you. ఒక టూ మినిట్స్లో అందరూ అరేంజ్ అవ్వండి, సరిగా లైన్లో ఫాలో అవ్వండి, తర్వాత ఫ్లాగ్ ఆఫ్ చేస్తాము. ఇప్పుడు మేడం గారు కూడా మాట్లాడు, మనం మీరు కూడా.
వేదిక మీద ఉన్న మన ఎస్పీ గారికి, మిగతా పోలీస్ ఆఫీసర్స్కి అందరికీ, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ వారికి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు World Drug Day, anti drugs day, ఇన్ని రకాలుగా మనం దీన్ని పిలుచుకుంటూ ఉన్నాము. ఈరోజు ఇలా ఒక యాంటీ డ్రగ్ డే చేయడానికి కారణం ఏంటి అంటే, పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ మనకి ఇది ఒకటి గుర్తించి డ్రగ్స్కి బానిసలైపోయిన వారు ఏమవుతున్నారు, ఎలా అవుతున్నారు అనేది గమనించిన తీరులో మనకి ఇది ఒకటి ఎస్టాబ్లిష్ చేసుకున్నాము. Since then we are following anti drugs day or World's Drugs Day on twenty sixth June every year. ఈ ఇయర్ ఏమనుకుంటున్నాము, దీ ఈ రోజుకి నానుడి ఏంటి అంటే కనుక, ఎవిడెన్స్ is clear, evidence చాలా క్లియర్గా ఉంటుంది, బట్ ఇన్వెస్ట్ ఇన్ ప్రివెన్షన్. అది నానుడితో ఈరోజు మనం ముందుకెళ్తున్నాము. ఇంతమంది యూత్ ఇక్కడ ఉన్నారు ఈరోజు. సో మన అందరమీ say no to, say no to, say no to, yes. ఇది మనం ఈరోజు ఇక్కడ అనడమే కాదు, ప్రతి ఒక్కళ్ళకు కూడా మనం ఇది చెప్పి డ్రగ్స్ తీసుకోకూడదు, తీసుకుంటే ఏమవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. We do that? Yes, thank you. ఎండ వస్తుంది కాబట్టి we will go to the rally. Thank you.